హాయ్ అండి, నమస్తే. Welcome back to Meetho Nadhoka Chinna Mata. పెరుగన్నం అంటే కొంతమందికి బాగా ఇష్టం ఉంటుంది, కొంతమందికి అంతగా ఇష్టం ఉండదు. ఇష్టం లేని వారు కూడా ఈ పెరుగన్నాన్ని ఇష్టంగా తినేయాలంటే ఇలా కలిపేసుకోండి. వండుకున్న అన్నం కాకుండా మనం అన్నాన్ని కొంచెం పెరుగన్నం కోసం మాత్రమే గింజతో కొంచెం గింజుంజలాగా అన్నం ఉడికించుకుని అందులోకి ఫ్రెష్ పెరుగుని కొంచెం ఎక్కువగా వేసుకుని బాగా మెత్తగా ఇక్కడ చూపిస్తున్న విధంగా అన్నాన్ని కలిపేసుకోవాలండి. కొంచెం వాటర్ పోసుకొని ఇలాగా తినే కన్సిస్టెన్సీలోకి వచ్చేయాలి. ఇప్పుడు అది ఒకసారి ఉప్పు వేసుకుని ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చేసుకుని మనం ఒలిచి పెట్టుకున్న దానిమ్మ గింజలన్నిటినీ బాగా ఇందులో వేసుకుంటే కనుక మీకు పెరుగన్నం చాలా బాగా రెడీ అయిపోతుందండి. సో తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. సో ఇదే అన్నాన్ని మనం హోటల్లో కనుక ఆర్డర్ చేస్తే 250 నుంచి 300 వరకు కూడా ఛార్జ్ చేస్తారనమాట. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, లైక్ చేయండి.